హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే మనం ఏదైతే వీడియోలు చేస్తున్నామో చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీ ముందుకు తీ తీసుకురావాలని చాలా తహతహలాడతానండి. నేను ఉన్నమాట మాట్లాడాలనుకుంటాను, సోది సుత్తి లేకుండా డైరెక్ట్గా విషయం చెప్పాలనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఏంటంటే మార్చికల్లా వైసీపీ ఖాళీ అవుతుందా? ఎవడో ఒకడు అంటే నేను అన్నాను ఈ మాట, మార్చికల్లా వైసీపీ ఖాళీ అవుతుందంటే ఎందుకో నాకు నిజమే అనిపించింది. నా అభిప్రాయం చెప్తాను. నేను చేసే అనాలిసిస్ ఏదైతే పొలిటికల్ అనాలిసిస్ ఉందో నా అంచనా ప్రకారం ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో చిన్న ఉదాహరణ మీకు ఇస్తాను. మార్చికల్లా వైసీపీ ఖాళీ అవుతుందంటే మొత్తం ఖాళీ అవ్వదు, కానీ చాలా మట్టుకు బయటికి వెళ్ళిపోతారు. ఇది మాత్రం వాస్తవం, రాసి పెట్టుకోండి. కాదంటే కనుక నా ఛానల్ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, ఫర్ సపోజ్ ఒక మాట చెప్తాను. ఉండవల్లి శ్రీదేవి బయటకు వెళ్ళిపోయింది ఆవిడ. తర్వాత లావు కృష్ణదేవరాయ బయటికి వెళ్ళిపోయాడు, కొలుసు పార్థసారథి బయటికి వెళ్ళిపోయాడు, వసంత కృష్ణప్రసాద్ బయటికి వెళ్ళిపోయాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి బయటికి వెళ్ళిపోతున్నాడు. అలాగే నెల్లూరు ఎంపీ ఆయన తెలుసు కదా మీకు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి బయటకు వెళ్ళిపోయాడు, దాంట్లో డౌటే లేదు. వేమిరెడ్డి బయటికి వెళ్ళిపోయాడు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు, ఆనం రామనారాయణ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు, కోటం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు. ఇలా బయటికి వెళ్ళిపోయాడు బయటికి వెళ్ళిపోయాడు అనే పేర్లు ఇంకా నేను చాలా చెప్పగలను, కాకపోతే వీడియో లెంత్ అవుతుందని ఆగుతున్నా ఇక్కడ నుంచి. కానీ ఇక మీదట కూడా బయటికి వెళ్ళిపోయే ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మనం ఏదైనా ముందే చెప్తామండి, అదేంటి ఎలా అంటే ముందు అనాలిసిస్ చెప్తామన్నమాట. కాబట్టి ఇంకా చాలామంది అయితే బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి వీళ్ళే కాదు, అంటే ఇంతమంది బయటకు వెళ్ళిపోతే వైసీపీకి మామూలు దెబ్బ కాదు, భారీ ఎత్తులో దెబ్బ పడుద్ది, దాంట్లో డౌటే లేదు. Why not one seventy five కాదు, why not one seventy five అనేది జరగని పని, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇలా బయటికి వెళ్ళిపోతుంటే ఎక్కడ why not seventy five అండి. కాబట్టి ఆ అపోహలో ఉన్నదేమో వైసీపీ. కాబట్టి ఇలాంటి చాలామంది బయటికి వెళ్ళిపోవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధమో నాకు తెలియదు, కానీ బయటికి వెళ్ళిపోతానికి మాత్రం చాలా మట్టుకు సిద్ధంగా ఉన్నారు. వైసీపీకి మామూలు దెబ్బ కాదు, తీవ్రమైనటువంటి దెబ్బ తగులుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కాదు ఇవి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మామూలుగా ఉండవు, ఆషామాషిగా అస్సలు ఉండవు అన్నమాట, చెమటలు కారిపోతాయి. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేలు చాలామంది బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. ఎమ్మెల్యేలు కాదండి, నేను ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు, ఎంపీలు కూడా కొంతమంది బయటికి వెళ్ళిపోయి ఉన్నారు, దాంట్లో డౌటే లేదు. రాజీనామా చేసే వాళ్ళు యోచనలో ఉన్నారు. అదైతే కనుక చాలామంది కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు నేను చెప్తున్నమాట. మనకిచ్చేవాడు ఎవరు లేడు బోర్డు, కానీ కాదు మన వాళ్ళు వాస్తవంగా మనకు తెలిసినటువంటి మన నాలెడ్జ్ ప్రకారం మనం చెప్తున్నమాట. నేను చెప్పిన ఈ పేర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ బయటికి వెళ్ళిపోయినా లేదో మీరు తెలుసుకోవచ్చు, మీకు తెలిసింది ఇది, నేను కొత్తగా చెప్పేదే లేదు. కాబట్టి వీళ్ళతో పాటు ఇంకో పది పేర్లు దాకా బయటకు వెళ్తాయి. ఇదైతే కనుక నేను చెప్పబోయేది ఏంటంటే నేను ఇంకో వీడియో చేస్తాను, ఆ వీడియోలో నిజమే మీరు చెప్పింది కరెక్టే, బయటకు వెళ్ళిపోతారన్నారు, అలాగే చాలా మట్టుకు బయటకు వెళ్ళిపోయారు అని అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. అరే మీరు మీలో చాలామంది అనొచ్చు, అరే ఎలా ఎప్పుడైతే ఎలక్షన్ జరుగుతుందో, ఎలక్షన్ కంటెస్ట్ చేసే అభ్యర్థుల లిస్టు బయటకు వచ్చిందో, టికెట్ ఉన్న వాళ్ళు పార్టీలో ఉంటారు, టికెట్ లేని వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు, ఇది సహజమే కదా అని మీరు అనొచ్చు. కాదు కాదది, అది సహజం కాదు. ఎందుకంటే టిక్కెట్ ఇచ్చిన ఇవ్వకపోయినా సరే పార్టీలో ఉండే నాయకులు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు తక్కువ అయిపోయారు అనుకోండి. కాబట్టి ఇలా బయటికి వెళ్ళిపోవడం అనేది శుభ సూచకం కాదు, మీరు ఎన్ని అనుకున్నా సరే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కనుక ఇలాంటి మార్చికల్లా వైసీపీ చాలా మటుకి ఇలాంటి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు, దాంట్లో డౌటే లేదు. ఎలా బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఊరకనే ఉంటారా? ఒకడు పోతూ పోతూ ఇంకొకటి తీసుకెళ్ళిపోతాడంట, ఇది సామెత, ఎంతమంది తెలుసో నాకు తెలియదు కానీ. కాబట్టి అలాగే వాళ్ళు పోతూ పోతూ మిగిలిన వాళ్ళతోటి టచ్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉన్నారు చాలామంది. ఏ నేనేదైతే చెప్పాను ఇంచుమించుగా పది మంది పేర్లు చెప్పా, పది మంది పది మందితో కాంటాక్ట్లో ఉన్నారండి. వాస్తవంగా జరుగుతుంది, జరగబోతుంది కూడా. కాబట్టి వైసీపీ ఎవరికి వాళ్ళని తలదూతుంది ఎప్పుడు. అసలు వైసీపీకి తెలియని పని ఏంటంటే కనుక బొజ్జగించడం తెలియదు వైసీపీకి, హే పోతే పా అదే టైపు వైసీపీ. అలాంటిది ఫస్ట్ టైం హిస్టరీలో ఫస్ట్ టైం వైసీపీ చాలామందిని కాసుకుంటుంది. ఏంటంటే చాలా చిన్న నాయకుల దగ్గర కూడా విజయసాయిరెడ్డి వెళ్ళి మాట్లాడుతున్నారన్న మాట వాస్తవం, జగమెరిగిన సత్యం నేను చెప్పేది. కాబట్టి విజయసాయిరెడ్డి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి సాధారణ స్థాయి నాయకులతో కూడా మంతనాలు జరుపుతున్నారు. మీరు వెళ్ళకంటే మీకు పొజిషన్లు ఉంటాయి, మీరు వెళ్ళకంటే మీకు స్థానాలు ఉంటాయి, మీరు వెళ్ళకంటే మీ గౌరవం మీకే ఉంటుంది పార్టీలో. ఇలాంటి బొజ్జగింపు మాటలు ఏదైతే ఉన్నాయో లేదా తలదువ్వే మాటలు ఏదైతే ఉన్నాయో అవి చెప్తున్నారు. కాబట్టి వైసీపీలో చాలా మటుకి ఇప్పుడు వరకు ఆగటం కారణం ఏంటంటే చాలా మటుకు అదే, ఆ బొజ్జగింపులు ఆ తలదవ్వడం వల్ల. లేదంటే కనుక చాలామంది పది కాదు పదికి పది ఇంకో రెండు మూడు రెట్లు వెళ్ళిపోయినా సరే ఆశ్చర్యపోవసరలా. సో అదండి జరుగుతుంది, జరగబోతుంది కూడా అదే. చూస్తున్న మీరు అందరూ కూడా నా మాటలు కనుక మీకు అర్థమైతే కనుక, నచ్చినట్లయితే కనుక, వాస్తవం ఉందనుకుంటే కనుక, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటే కనుక లైక్ చేయండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, డౌటే లేదు. కాకపోతే మీ అమూల్యమైన అభిప్రాయం మాత్రం నేను తెలుసుకోవాలనుకున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you very much.